తిరుపతి జిల్లా గూడూరు రెండవ పట్టణంలోని మినీ గురుకులంలో మంగళవారం విద్యార్థినులకు రోటరీ వెస్ట్ క్లబ్ ఆధ్వర్యంలో ఎస్వి రత్నం చారిటబుల్ ట్రస్ట్ అధినేత రొటేరియన్ శ్రీ కంటి రామ్మోహన్ రావు, పిఎస్ రాజలక్ష్మి దంపతుల ఆర్థిక సహకారంతో మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో డాక్టర్ రోహిణి, కంటి వైద్య నిపుణులు డాక్టర్ సత్యశ్రీ, దంత వైద్య నిపుణులు doctor Narayana, gynaecology doctor Keerthi Nara, చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ త్రివిక్రమరావు పాల్గొని విద్యార్థులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. అనంతరం డాక్టర్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Vijayabhaskar Reddy, secretary Raghavareddy, senior Rotarian Yellasiri Gopal Reddy, Vasu Goud, Bommidi Srinivasulu, Sanath Reddy, Dhanunjaya Reddy, Nasina Nagulu, Ravindranath Reddy, M Harinath Reddy, Siddhareddy, Krishnamraju, P Harinath Reddy, Naveen Jayakumar, Lakshminarayana, head master Mary తదితరులు పాల్గొన్నారు.
సరే, అట్లాగే సరే.
నేను రమ్మన్నప్పుడు వచ్చే వెయిట్ చేయి. ఆ లైన్లో ఆ లైన్లో పో. వెయిట్ చేయి. లైన్ ఎక్కడ? క్లాప్ ఇవ్వు. చెప్పి మరి పోతున్నావు, వెళ్ళొచ్చు కదా. అర్జెంట్.
ఏదన్నా వెహికల్ తీసుకెళ్ళిపోయినా టెంపోర్ కానీ ఏదన్నా ఉదయాన్నేనా? ఆరు గంటల పైన రెండు గంటలకి చేసుకో పని మాకు మెయిన్ ఉంచి ఇంటికి అదే మనం ఊరుతారు అయితే మనం
నమస్కారం. అయ్యో,
మేడం
వస్తున్నారు.
అక్కడ నుంచి ఇక్కడ
దా నవీన్.
పేరెంట్స్కి దూరంగా వచ్చి ఇక్కడ మంచి వాతావరణంలో టీచర్స్, మన స్టాఫ్ అందరూ కలిసి మంచిగా మీకు మంచి క్యాంప్ కూడా ఎందుకు కండక్ట్ చేశారంటే మీరు బాగా చదువుకోవాలి, మంచి హెల్తీగా ఉండాలనే కదా. కాబట్టి ఇప్పుడు మీరు చూసిన వాళ్ళందరిలో చాలా తక్కువ మందికి మాత్రమే దృష్టిలోపం అనేది ఉంది. కొద్దిమంది ఫోన్స్ ఎక్కువ చూస్తారు, కొద్దిమంది బుక్స్ చదవడం కూడా, టీవీ బోర్డు ఇలాంటివి కనిపించినప్పుడు మీరు వెంటనే టీచర్కి చెప్పండి. మీ వార్డెన్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పారంటే వాళ్ళు మీకు కంటికి సంబంధించిన పరీక్షలు చేయించి మీకు నిజంగానే ఏదన్నా చూపులో ఏదన్నా ఇబ్బందికరమైంది, స్పెట్స్తో సరిపోయేది, లేదా మందులు, టానిక్లు అలాంటి వాటితో ఏదైనా సెట్ అయ్యేది ఉంటే చేస్తారు. లేదు కొత్తగా ఏంటంటే ఇప్పుడు మనకు అందుబాటులో చాక్లెట్స్ రూపంలో కూడా దొరుకుతున్నాయి అన్నమాట, అవి కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. కాబట్టి అది కంటి నరం బలానికి సంబంధించినవి. కంటి నరం బాగుండాలంటే ఏం చేయాలి? ఫస్ట్ నుంచి మీరు మార్నింగ్ బ్రష్ చేసినప్పటి నుంచి మీరు స్నానం చేసి తినే ఆహారంలోనూ ప్రతి ఒక్క దానిలోకి ఈ యొక్క విటమిన్ క్యాండీస్ కూడా మీకు దొరుకుతాయి. కాబట్టి మీకు కావాల్సిన వాళ్ళు హాస్పిటల్ అడ్రస్ ఇచ్చున్నాం కదా, వచ్చి చూపించుకోండి ఒకసారి.
రోటరీ క్లబ్ వెస్ట్ తరఫున మినీ గురుకుల పాఠశాలలో వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి దాతగా మన రామ్మోహన్ రావు గారు వ్యవహరిస్తున్నారు. వారికి ధన్యవాదాలు. వారు ఇలాంటి కార్యక్రమాలకు ఎన్నిటికో ముందుండి వాళ్ళు సహాయ సహకారాలు రత్నం చారిటబుల్ ట్రస్ట్ తరఫున అందిస్తున్నారు. వారు ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకెన్నో చేయాలని కూడా నేను కోరుకుంటున్నాను. అలాగే విజయ్ భాస్కర్ రెడ్డి గారు మొన్న జూలై ఫస్ట్ నుంచి రోటరీ క్లబ్కి ప్రెసిడెంట్గా స్టా ఛార్జ్ తీసుకున్నారు. అప్పటి నుంచి శరవేగంగా దూసుకుపోతున్నారు. పోయిన నెలలోనే ఎనిమిది కార్యక్రమాలు, ఈరోజు ఈ నెలలో అప్పుడే మూడు కార్యక్రమాలు, ఈ ఐదో తేదీకే మూడు కార్యక్రమాలు చేయగలిగారు. వారికి ఆల్ the best చెప్తున్నాను. ఇంకా కూడా ముందు మంచి మంచి కార్యక్రమాలు, మీకంతా మంచి డోనార్స్ ఉన్నారు, మీ క్లబ్లోనే ఉన్నారు, ప్లస్ బయట కూడా మీకు అందరి సహకారం కూడా బాగా అందుతూ ఉంది. కాబట్టి దీన్ని మీరు సద్వినియోగం చేసుకొని ఇంకా మంచి కార్యక్రమాలు, అందరికీ ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తారని కూడా నేను ఆశిస్తున్నాను. ఆశీస్సులు. మీరు బాగా చదువుకొని మంచిగా వృద్ధిలోకి రావాలంటే ఆరోగ్యం బాగుండాలి. హెల్త్ is wealth అని చెప్తారు కదా, అంటే ఏంది? ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి మీరు ఇక్కడ మీకు మంచి సదుపాయాలు కూడా గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చుండారు. ఇక్కడ మేడమ్స్ కూడా మిమ్మల్ని ఎంతో చక్కగా చూసుకుంటున్నారు. పరిసరాలు కూడా ఎంతో ఆహ్లాదకరంగా పరిశుభ్రంగా కూడా ఉన్నాయి. అదిగాక మీకు పెట్టే ఆహారం కూడా మంచి పౌష్టికాహారం కూడా పెడుతున్నారు. నేను అంతకుముందు వచ్చినప్పుడు కూడా చాలాసార్లు ఇక్కడికి వచ్చున్నాను. కాబట్టి ఇక్కడంతా పరిసరాలు కూడా నేను చూస్తున్నాను. మీకు పెట్టే భోజనం కూడా మంచి భోజనం కూడా పెడుతున్నారు. చిన్న చిన్న సమస్యలు ఏమన్నా ఉన్నప్పుడు కూడా మీకు చూపించి వైద్యం కూడా చేపిస్తున్నారు చేపిస్తున్నారు. ఇక్కడ ఉన్న అడ్మినిస్ట్రేషన్లో ఉన్న మేడం వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు. ఎందుకంటే ఇంత మాత్రం ఆ వాతావరణంలో ఇంత మంచి స్కూలు, ఇంత హాస్టల్ కూడా ఎక్కడా నేను చూడలేదు. కాబట్టి పిల్లలందరూ కూడా బాగా చదువుకొని మంచి వృద్ధిలోకి రావాలి. ముఖ్యంగా హెల్త్కి ఏంటంటే మన బ్రష్ చేసుకోవడం అనేది, పళ్ళు బాగుండాలంటే రోజుకు రెండు సార్లు ఖచ్చితంగా బ్రష్ చేసుకోవాలి. డెంటల్ డాక్టర్ గారు కూడా ఉన్నారు, ఆయన కూడా చెప్తారేమో. అది మెయిన్గా రెండోసారి రెండోసారి అనేది మామూలు ప్రతి ఒక్కరం ఒక్కసారి అయితే చేసుకుంటాము. నైట్ టైము మనం తినేసిన తర్వాత నోరు బాగా కడుక్కోకపోతే పొద్దటికల్లా అదంతా లోపల ఇన్ఫెక్షన్ వచ్చేసి పుచ్చిపోయి పళ్ళు కూడా తొందరగా తీసేయాల్సి వస్తుంది. కాబట్టి పళ్ళు జాగ్రత్త చూసుకోవాలా. అట్లాగే కళ్ళు కూడా ఇప్పుడు మీకైతే టీవీలు లేవు కాబట్టి ఇక్కడ అట్లా కాకుండా ఇళ్లల్లో పిల్లలు మాత్రం ఎంతసేపు ఎక్కువసేపు టీవీలు దగ్గరగా చూస్తూ ఉంటారు, అది కూడా అవాయిడ్ చేయాలా. తర్వాత మామూలుగా తల కానీ అంతా కూడా పేలు లేకుండా శుభ్రంగా పెట్టుకోవాలి. మనం ఎంత నీట్గా ఉంటామో మన దగ్గరికి జబ్బులు రావు. కాబట్టి మనం చేతుల్లోనే ఉంది మన ఆరోగ్యం. మీరు బాగా మంచి ఆహారం తీసుకొని మీరు పరిశుభ్రంగా ఉంటూ పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకొని మీ ఆరోగ్యాన్ని జాగ్రత్త చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను.
ఈరోజు ఆ, మాకు ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చిన రోటరీ క్లబ్ నూతన అధ్యక్షుడు విజయభాస్కర్ రెడ్డి గారికి మరియు వాళ్ళ దాత రామ్మోహన్ రావు గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన మా మార్గదర్శకులు ఎప్పటికీ లెజెండ్ రోహిణి మేడం గారికి మా ధన్యవాదాలు. సో మేడం గారు చెప్పినట్టుగా ముఖ్యంగా పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే ఎవరి ఆరోగ్యం వాళ్ళు చక్కగా చూసుకోవాలి. వ్యక్తిగత పరిశుభ్రతే మన ఆరోగ్యానికి ముందుంటుంది. సో మేడం చెప్పినట్టు డైలీ టూ టైమ్స్ బ్రష్ చేసుకోవాలి. పడుకునే ముందు, తిన్న తర్వాత బ్రష్ చేసుకుంటే సగం పళ్ళు పుచ్చిపోవడం అంతా తగ్గుతుంది. అలాగే వ్యక్తిగ వ్యక్తిగత పరిశుభ్రత మెయిన్ హ్యాండ్ వాష్. హ్యాండ్ ఈ హ్యాండ్ వల్లే మనకు అన్ని ఇన్ఫెక్షన్స్ ఒకరి నుంచి ఒకరికి. Hand wash daily two three times చేసుకోవడం, సబ్బుతో కడుక్కోవడము, బాత్రూమ్ వెళ్ళి వచ్చిన వెంటనే సబ్బుతో కడుక్కోవడము. హాస్టల్లో ఉన్న పిల్లలకి ఎక్కువ పేర్లు కావచ్చు, స్కాబీస్ అంటే ఇలాంటివి వ్యాపించేటివన్నీ కూడా పర్సనల్ ఇన్ఫెక్షన్స్ వల్లే వ్యాపిస్తుంది. సో మనం వ్యక్తిగతంగా ఆరోగ్యంగా ఉంటే చదువు కూడా బాగా వస్తుంది, మానసికంగా ఆరోగ్యంగా ఉంటాము. అలాగే ఆ వాతావరణం కానీ స్కూల్ అంతా చాలా చక్కగా ఉంది. ఇ- పిల్లలకి ఏ టైం అయినా అర్ధరాత్రి ఎమర్జెన్సీ అయినా మేము అందించడానికి సిద్ధంగా ఉన్నాము. ధన్యవాదాలు.
నందుకు రోటరీ క్లబ్ వారికి మరియు ట్రస్ట్ వారికి మా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఉన్న ప- పిల్లల్ని చూస్తుంటే ముఖ్యంగా ఇక్కడ ఉన్న హాస్టల్ సిబ్బందికి అందరికీ, టీచర్స్ కానీ హెడ్ మిస్టర్స్ వాళ్ళకి ఆ, చాలా ఆ, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలు- తెలుపుతున్నాను. ఎందుకంటే వచ్చిన ప్రతి పిల్లలు డీవార్మింగ్ కానీ వాళ్ళు తీసుకునే జాగ్రత్తలు కానీ అన్నీ తీసుకున్నాము. ఐరన్ ట్యాబ్లెట్స్ ప్రతి వారం ఇస్తున్నారు, వేసుకుంటున్నారు. సో ఇలా చిన్న చిన్న మెడిసిన్స్ మనం కరెక్ట్గా వేసుకోవడం వల్ల అనీమియా ఇవన్నీ కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఆ, ఇవన్నీ కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాం మేడం. Thank.
సభ్యులందరికీ నా నమస్కారాలు. ఈరోజు దాతగా వివరించినటువంటి రామ్మోహన్ సార్కి నా కృతజ్ఞతలు. ఇక్కడ పిల్లలకి నేను డెంటల్ ప్రాబ్లమ్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి రెగ్యులర్గా వస్తున్నాను. ఇప్పుడు చూసిన పిల్లలకి చాలా బాగున్నాయి, అందరికీ మ్యాక్సిమం చాలా వరకు బాగున్నాయి పళ్ళు కూడా.
మేడం చాలా మిమ్మల్ని మెచ్చుకోవాలా. పిల్లలకి చెప్పండి జాగ్రత్తలు, వాతావరణం అంతా మంచిగా బాగుంది. పిల్లలందరూ మంచిగా ఆహారము తీసుకునేట్టు వాళ్ళు పరిశుభ్రత మంచిగా ఉంటే ఆరోగ్యంగా ఉంటారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి రోటరీ ప్రెసిడెంట్ గారికి, విజయభాస్కర్కి నా ధన్యవాదాలు. Thank you.
వచ్చిన డాక్టర్లకు ప్రత్యేక ధన్యవాదాలు. మాకు రోహిణి మేడం గారు తెలుసు, నారా కీ కీర్తి కదమ్మా, నారా కీర్తి వాళ్ళ ఫాదర్ బాగా ఫ్రెండ్ అమ్మా నాకు. అట్లా నారా గోపాల్ గారు చాలా ఫ్రెండ్, అట్లా ఆయన కూడా వాళ్ళ అయితే మా నారాయణ గారు అయితే మాకు రెగ్యులర్ టచ్లో ఉంటారు. అవతల రొటేరియన్ ఆయన. అట్టే ప్రవీణ్ ఐకేర్ కూడా ఆ సత్యశ్రీ మేడం గారు కూడా పిలవంగానే వచ్చారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. పోతే డాక్టర్లు చెప్పారమ్మా, మీ పిల్లలు ఏంటంటే మెయిన్ ఆరోగ్యం మీ మీ చేతిలో ఉంది, వారు చెప్పిన డాక్టర్ గారు చెప్పినట్టు. కాకపోతే ఆ జాగ్రత్తలు తీసుకుంటే మీరు ఆటోమేటిక్గా ఇదిగా ఉండరు. ఎప్పుడైతే ఆరోగ్యం బాగుంటుందో చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయడం ఈజీగా ఉంటుంది. కాబట్టి మీ పిల్లలంతా మీ పేరెంట్స్ ఇక్కడికి పంపించారు. ఇది మంచి వాతావరణం, ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్డ్ ఇన్స్టిట్యూషన్ అంతే కదమ్మా. అది వాళ్ళు తగిన ఫండ్స్ ఇస్తున్నారు. మీరందరూ ఆ జాగ్రత్తలు తీసుకొని బాగా చదివి మీ పేరెంట్స్కి మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. మీకందరూ మన తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని, బాగా చదివి పైకి రావాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కంటి డాక్టర్ గారు మీ కళ్ళు ఏదైనా ఆపరేషను గ్లాసెస్ కావాలన్నా రాసిస్తారు. కాబట్టి పోయినసారి కూడా మేడంకి చెప్పుకున్నాం, ఒక పది మందికి మనం గ్లాసులు ఇచ్చున్నాం పోయినసారి. వచ్చి మీరు చెక్ చేయించుకుంటే నేను మా అసిస్టెంట్ మా శేఖర్ ఉంటాడమ్మా, అతని దగ్గర ఉండి మీకు అందరికి గ్లాసులు అవన్నీ చేస్తాడు, అదే టెస్ట్ చేస్తారు. కాబట్టి ఇంకేదైనా ట్యాబ్లెట్స్ డాక్టర్ గారు రాసినా అవి చెప్తే మేము అన్నీ ఏర్పాటు చేస్తాం. కాబట్టి మీరందరూ జాగ్రత్త తీసుకొని బాగా చదివి మీ పేరెంట్స్కు మంచి పేరు తేవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన రోటరీ క్లబ్ వెస్ట్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ నెల మూడో కార్యక్రమమైనటువంటి ఈ మినీ గురుకులంలో వైద్య మెగా వైద్య శిబిరం. ఈ ప్రోగ్రాంకి దాతగా ఎస్వి రత్నం చారిటబుల్ ట్రస్ట్ అధినేత శ్రీకంఠి రామ్మోహన్ రావు గారు వహిస్తున్నారు. వారికి సభాముఖంగా రొటేరియన్స్ అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడ నూట పదిహేను మంది విద్యార్థులు ఉన్నారు. మేరీ మేడం గారి సపోర్ట్తో ఈ నలుగురు డాక్టర్లు, డాక్టర్ గురుసా నారాయణ గారు డెంటల్ కంటికి సంబంధించి మేడం శ్రీ సత్య మేడం గారు, తర్వాత పీడియాట్రిక్ వచ్చి త్రివిక్రమరావు గారు, జనరల్ మెడిసిన్ వచ్చి డాక్టర్ రోహిణి గారు, కీర్తి మేడం గారు వచ్చినారు. వాళ్ళ సర్వీస్తో ఈరోజు ప్రోగ్రాం దిగ్విజయంగా పూర్తవుతుంది. ఇవాళ డాక్టర్లకి, రొటేరియన్స్ అందరికీ క్లబ్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన రోటరీ వెస్ట్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం జరుగుతుంది. దీనికి దాతగా అయినటువంటి మన శ్రీ రత్నం చారిటబుల్ ట్రస్ట్ అధినేత మన శ్రీకంఠి రామ్మోహన్ రావు గారు వ్యవహరించడం జరుగుతుంది. దీనికి మన ఈ మెగా వైద్య శిబిరానికి గాను మన డాక్టర్ వచ్చినటువంటి మన రోహిణి మేడం గారు మరియు కీర్తి మేడం గారు మరియు త్రివిక్రమ సార్ గారు మరియు డెంటల్ నారాయణ సార్ గారు మరియు ప్రవీణ్ ఐకేర్ హాస్పిటల్ వారు అందరూ ఇచ్చేసి ఈ యొక్క మెగా క్యాంప్ మెగా క్యాంప్ని దిగ్విజయంగా పూర్తి చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదములు. ఇటువంటి సేవలు చేయడం రోటరీ వెస్ట్ క్లబ్ ముందుంటుంది. దీనికి సహాయ సహకారాలు అందించినటువంటి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.